Praise the Lord. ప్రభునందు ప్రియులారా, భారతదేశంలో రెండు తెలుగు రాష్ట్రాలు మరో మణిపూర్ లాగా మారబోతున్నాయా? జరుగుతున్న కొన్ని పరిణామాలను బట్టి అవును అని చెప్పాల్సి వస్తుంది. మనందరికీ బాగా తెలుసు, హతసాక్షి అయినటువంటి పాస్టర్ ప్రవీణ్ పగడాల గారు అసలు ఆయనకు హత్య జరిగిందా లేకపోతే యాక్సిడెంట్ అయ్యి చనిపోయారా అని ఒక మిస్టరీలోనే ఉండి ఉండగానే మరి CMDF అధ్యక్షులు పాస్టర్ అజయ్ బాబు గారు మిస్సింగ్ కేసు. మరి రాత్రి ఆయన్ను కొంతమంది పోలీసులు అని చెప్పి ఆయన్ను అరెస్ట్ చేయడం జరిగింది. నిజానికి కుటుంబ సభ్యులు చెప్పే సమాచారాన్ని బట్టి చూస్తే వాళ్ళు పోలీసులు కాదు అని తేలింది. అసలు ఏం జరిగి ఉంటుంది? ముందు నుంచి చెప్పేది ఒకటే, క్రైస్తవులారా ఏకమవ్వండి. దేవుని వాక్యము చెప్పకనే చెప్పింది, సహోదరులు ఐక్యత కలిగి నివసించుట ఎంత మేలు అని. సహోదరులమైన మనమందరము కూడా ఐక్యము కలిగి నివసించేటువంటి సమయం వచ్చింది. దయచేసి CMDF అధ్యక్షులు అజయ్ బాబు గారి కొరకు ప్రార్థన చేయండి.